ఒక అబ్బాయి మొన్నటి వరకు నా పిల్ల మంచిది, నా ప్రేమ గట్టిది, తనే లేకుంటే నేనున్నా లేనట్టే అని చెప్పుకు తిరిగాడు. ఆ అబ్బాయిని ప్రేమించిన అమ్మాయి, నువ్వే నా ప్రాణం రా, నువ్వే నా లోకం రా, నువ్వు ఒక్క క్షణం కనబడకపోయినా కనుపాపలు కన్నీళ్ళతో నిండిపోతాయిరా అని చెప్పింది. ఎందుకంటే అప్పుడు వాళ్ళు లవ్లో ఉన్నారు. ఇప్పుడు అదే అబ్బాయి అది చాలా వేస్ట్ది, డబ్బుల కోసం మనుషుల్ని మారుస్తుంది, తన కోసం లైఫ్ని పోగొట్టుకుంటున్నాడు అంటున్నాడు. ఆ అమ్మాయి ఏమో మొదట్లో చాలా బాగుండేవాడు, తర్వాత తర్వాత వాడి అసలు రూపం తెలిసింది, వాడు వేస్ట్ గాడని అంటుంది. అసలు కథ ఏంటంటే చిన్నగా చెప్తాను చూడండి. వేరే అబ్బాయిలతో క్లోజ్గా ఉంటే అనుమానం పెంచుకున్నాడు ఆ అబ్బాయి. ఇంత సిన్సియర్గా ఉంటే నన్నే అనుమానిస్తావా అని కక్ష పెంచుకుందా అమ్మాయి. సరే, ఇక్కడ వీళ్ళ ప్రేమ మ్యాటర్ కాదు, బ్రేకప్ మ్యాటర్ కాదు. విడిపోయాక వాళ్ళ గురించి వీళ్ళు బయట చెప్పుకునే పద్ధతే కరెక్ట్ కాదు. విడిపోయాక వాళ్ళ పరువు తీస్తే మీ పరువు పోయినట్టే కదా. ప్రేమలో ఉన్నప్పుడు ప్రాణం అన్నారు, మీ ప్రాణాన్ని మీరే బాధ పెట్టుకుంటారా? నిజమైన ప్రేమ అంటే విడిపోయాక వాళ్ళ పరువు తీయడం కాదు, మరణించేదాకా మర్చిపోకుండా ఉండడం. చాలామంది చాలాసార్లు ఇలా చెప్పి చాలా పెద్ద తప్పు చేస్తుంటారు. తప్పుగా చెప్తే క్షమించండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కూడా ఉంటారు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. తెలుసుగా, మీ కామెంట్స్ నా స్టోరీస్కి, నా కొటేషన్స్కి ఆయో. మీ Naveen Nani. Thank you all.